హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పదహారో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. గత నెల రోజుల నుండి చూస్తున్నాము, రేట్లు అనేది ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా రేట్లు అనేది పెరగకుండా ఉన్నాయి. అయితే గత నెల రోజుల్ని పరిశీలించినట్లయితే మూడు వారాలు, మొదటి మూడు వారాలు చాలా అధ్వానంగా రేట్లు అనేది పోవడం అయితే జరిగింది. లాస్ట్ వారం కొద్దిగా పర్వాలేదనిపించింది. మూడు వారాలతో పోలిస్తే లాస్ట్ వారం పర్వాలేదనిపించింది రేట్లు అయితే విషయంలో. ఇక ఈ వారం కూడా బాగానే దూసుకుపోతున్నాయి అనుకున్నామో లేదో అప్పుడే వెంటనే డౌన్ అయిపోయింది. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అయితే ఎవరికి అర్థం కావట్లేదు. నేను గత వీడియోలో ఒకసారి చెప్పినట్టు ముప్పై వేలు పైన అంటే ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై మూడు ఈ మధ్యలో వాళ్ళకి బాగా కలిసి వస్తుందేమో రేట్లు. అందుకని ఎప్పుడు చూసినా ఈ సంవత్సరంలో ఆ రేట్లతోనే పోతున్నాయి. ఇక తోటల దగ్గర అయితే నలభై పైన యాభై లోపున, అందుకన్నా ఎక్కువైతే పోవు. ఇలా అయితే రైతు ఎప్పుడు బాగుపడాలా ఏం కథ అనేది అర్థం కాకుండా అయిపోయింది. ఇక ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే ఈరోజు అనంతపురం మార్కెట్కి ఎనిమిది వందల టన్నుల పైగానే చిన్నికలు అయితే రావడం జరిగింది. Starting rate same to same ఇరవై తొమ్మిది ముప్పై ఈ మధ్యాల నుంచే స్టార్ట్ అవ్వడం అనేది జరిగింది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే నిన్నటికన్నా ఒక రూపాయి తగ్గించి ముప్పై ఆరు వేలు అనేది టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది. ఇలా అయితే రైతు బాగుపడినట్టే అనిపిస్తుంది నాకైతేను. మీరందరూ ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి friends. Thank you for watching. జై హింద్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్?